జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. High high Congress, high high Congress, high high Congress. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. High high Congress, high high Congress, high high Congress. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం. జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం. జై జై కాంగ్రెస్, high high Congress, high high Congress.
Doctor Sanjay గారి నాయకత్వం డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చాచా నెహ్రూ జిందాబాద్, చాచా నెహ్రూ జిందాబాద్, చాచా నెహ్రూ జిందాబాద్, చాచా నెహ్రూ చాచా నెహ్రూ, చాచా నెహ్రూ, చాచా నెహ్రూ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం. High high Congress, high high Congress, high high Congress. Revanth Reddy గారి నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం, సంజయ్ నగర్ నాయకత్వం.
రేవంత్ రెడ్డి నాయకత్వం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంలో JAGTIAL పట్టణంలో కాంగ్రెస్ మరియు ఎంఐఎం పార్టీ కార్యకర్తలు విజయోత్సవ పండుగ జరుపుకున్నారు. మరి ఈరోజు ఈ జూబ్లీహిల్స్ తీర్పు ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులకు తీర్పు అని చెప్పక తప్పదు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా ఈరోజు ఏదైతే రిజల్ట్ వచ్చిందో రేపు ఇదే రకమైన రిజల్ట్ తెచ్చి మొత్తం Telangana లోని అన్ని జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీలు అన్నీ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకునే విధంగా ప్రజలందరూ సహకరించాలి. ఇంకా 3 సంవత్సరాలు అధికారంలో రేవంత్ రెడ్డి ఉంటాడు. మరి మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఇది గ్రహించి ఎట్లయితే జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చారో రేపు ఇక్కడ కూడా అందరూ ప్రజలు అదే తీర్పిచ్చి స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిపించాలని కోరుతూ, మరి ఈ ఎన్నికల్లో మన కరీంనగర్ జిల్లా నుండి ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, లక్ష్మణ్ కుమార్ గారు కానీ, మేడిపల్లి సత్యం, ఆది శ్రీనివాస్, మరి మన JAGTIAL ప్రాంతం నుండి మా మేడం అడవాల జ్యోతి గారు, మా మహేష్ గారు, వీళ్ళందరూ కూడా, మా మన్సూరు, వీళ్ళందరూ కూడా పోయి పనిచేసారు. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. వీళ్ళందరూ కూడా JAGTIAL పట్టణ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల మొన్న ప్రచారంలో భాగంగా మేము కూడా అక్కడ కలిసి పనిచేసి ఎంతగానో కష్టపడ్డందుకు ఈ రోజు ఒక మంచి రిజల్ట్ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అందరికీ తెలియజేస్తున్నాను, మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి. అలాగే ఈ రోజు జూబ్లీహిల్స్ ఎన్నికలు ఇంత భారీ మెజారిటీతో గెలవడం నవీన్ అన్న మొన్ననే మేము ప్రచారం ఏ రోజైతే ముగించుకున్నామో ఆ రోజే మాకు గెలుపు ఖాయమని చెప్పేసి అనిపించింది. ఎందుకనంటే అక్కడ 10 సంవత్సరాలుగా ప్రజలందరూ ఎంతగానో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి నాకు 2 డివిజన్ల ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మేము ప్రతి ఒక్క వార్డు తిరుగుతున్నప్పుడు మాకు అర్థమైంది. ఎక్కడ ఇప్పుడు కేటీఆర్ గారు మనకు MUNICIPAL శాఖ మంత్రి గారు కూడా ఆయననే ఉండే 10 సంవత్సరాలు కాబట్టి 10 సంవత్సరాల నుంచి రౌడీయిజమే జరిగింది తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి జరగలే అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. మరి దాంతోపాటు ఈ రోజు నవీన్ అన్నకు ఒక బీసీ బిడ్డకు ముఖ్యమంత్రి గారు ఈ టికెట్ ఇచ్చి ఒక బీసీ బిడ్డని గెలిపించుకునే విధంగా ముందుకెళ్ళి మరి ఈ రోజుతో మొదలు పెడితే రానున్న రోజుల్లో బీసీ బిడ్డలకు ఇంకా కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. 25,000 పైచిలుకు మెజారిటీతో గెలవడం ఆ రోజే మా అందరికీ తెలిసిన విషయం ఇది. కాకపోతే ఏంటంటే మేమందరం ఏదైతే ఈ గెలుపు కోసం అనేది ఒకటి ఈ రోజు ఉంటుంది కాబట్టి ఈ రోజు కోసం ఒకసారి ఎదురు చూడడం జరిగింది. ఎందుకంటే అక్కడ ప్రజలు మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని స్వాగతించింది అని బట్టే మాకు ఆ రోజే అర్థమైపోయింది నవీన్ అన్న గెలుపు. అలాగే ఈ రోజు ఈ ఉచిత బస్సు ఎందుకు అని చెప్పేసి, ఉచిత బస్సు ఏంటిది అని అంటే ఈ రోజు మహిళ రోజు ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ప్రయాణం చేసే ఒక మహిళకు మాత్రమే తెలుస్తుంది, ఆ కుటుంబానికి మాత్రమే తెలుస్తుంది ఆ బస్సు విలువ అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు, ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం లోపే మనకి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఈ రేషన్ కార్డు అనేది ఒక సామాన్య ప్రజలకు ఎంతగానో ఉపయోగపడేది కాబట్టి మరి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మేనిఫెస్టోలో లేని సన్న బియ్యం అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్కరు ప్రజలు ఇది అందరూ గుర్తిస్తారు. రానున్న 3 సంవత్సరాలు ఇంకా ప్రభుత్వం ఎంతగానో అభివృద్ధి చెందుతుంది, చేస్తుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈ బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చారు. అట్లాగే రానున్న రోజుల్లో లోకల్ బాడీ సెలక్షన్లు కూడా రాబోతున్నాయి కూడా. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కౌన్సిలర్స్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్క సీటు మనం గెలిపించుకోగలిగితే రేపు ప్రభుత్వాన్ని మనం నిలబెడతాం. ఇంకా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఈ గెలుపుకు కారణమైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నాకు కూడా అవకాశం ఇచ్చిన మోయిస్ భాయ్కి, ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్క మంత్రివర్గానికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అట్లాగే ముఖ్యమంత్రి గారికి తనకు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా నవీనన్న కోసం అక్కడ తిరిగి తనని గెలిపించుకోవాలి. బీసీ బిడ్డను ముఖ్యంగా ఇది అందరు మీరు నోట్ చేసుకోవాలి, బీసీ బిడ్డని గెలిపించుకోవాలన్న ఒకే ఒక్క తపనతో ముందుకొచ్చాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిన్న కవితకు కూడా ట్వీట్ చేశాను, మీ అందరికీ తెలుసు. 39లో ఈ సీట్ గెలిస్తే ఒక 40 తప్ప అంతకుమంది పెద్ద పొడిచేదేం లేదని చెప్పేసి తనే చెప్పడం జరిగింది. సో దాని ప్రభావమే ఇది. ఖచ్చితంగా కాంగ్రెస్ సీటు గెలుచుకోవడం జరిగింది కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. అట్లాగే మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు, గిరినాభూషణ్ గారు కావచ్చు, మోయిజ్ అంకుల్ కావచ్చు, అండ్ ముజుబాయి కావచ్చు, ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అట్లాగే వీసీ గారు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.